శృత్యం అనగా ఏమి?
పుత్ర పౌత్రాది రూపమున నిరతిశయముగా వర్ధిల్లెడి ఐశ్వర్యముననుగ్రహింపుడు అని అర్థము. ధర్మము వేదస్వరూపమొకట చేతనే పరమేశ్వరునకు ధర్మః అని పేరు ప్రసిద్ధము. రామో విగ్రహవాన్ ధర్మః అని రామాయణము కీర్తించినది. సర్వభూతానాం ధారణాత్ ధర్మః, సర్వభూతములను ధరించుట చేతను ధర్మముచే ఆరాధింపబడుట చేతను పరమేశ్వరునకు ధర్మః అనునది సార్థకనామము. ధర్మో విశ్వస్య జగతః ప్రతిష్ఠ. ఇలాంటి పవిత్రమైన ధర్మమును ఎవరికి తోచినట్లు వారు వ్యాఖ్యానము చేసి వారి స్వార్థమునకు తగినట్లు అర్థములు తెలుపుచూ ధర్మస్వరూపమును విరూపము చేయుచున్నారు. వేద, దేవ అను పదములు శబ్దములు రెండునూ పర్యాయ పదములై వర్ధిల్లుటయు శృతులయందు స్పష్టముగా కనిపించుచున్నది. స్వయం సర్వం వేత్తీతి వేదః అని వేదశబ్దము నిర్వచింపబడినది. అనగా సర్వజ్ఞుడు వేదస్వరూపుడైన బ్రహ్మ అని అర్థము.
స్వామి, వేదమంత్రములందు తరచుగా స్వాహ అను పదము ఉపయోగింతురు కదా, స్వాహ అనగా ఏమి?
నాయనా, స్వాహ అను పదము వేదవాచకము కాదనియు, ఇది సామాన్యముగా హోమార్థమైన మంత్రమనియు, ఇది హోమసూచకమైన సాంకేతిక పదమునియు తలంతురు. ఈ పదమునకు స్వాహాదేవి అనియు హవిష్ప్రధానమనియు రెండు అర్థములున్నవి. దేవతలను ఉద్దేశించి స్వాహ అనియు, పితరులను ఉద్దేశించి స్వధా అని హవిస్సులు వేయబడుచుండెను. స్వాహ అను పదము వేదములో వాగ్దేవత అను అర్థమునిచ్చుచున్నది. నిత్యనైమిత్తిక కర్మలు, యాగాది క్రియలు అన్నియు స్వాహాకారపూర్వకముగు నాచమన క్రియలతో ఆరంభమగుచున్నవి. స్వాహ, స్వధాకార వర్జితములైన హోమములు సామాన్యముగా ఉండవు.
వేదమంత్రములందు చివర స్వాహ స్వధ అను మంత్రద్వయమును చేర్చుట వలన ఫలమేమి?
స్వాహ, స్వధా మంత్రములు చేర్చి హవిర్దానములు గావించుట చేత దేవతలు పితరులు తృప్తిపడుదురు. స్వాహ అను నామమును ఉచ్చరించక వేదవిధులు యజ్ఞములందు హోమమునర్చినచో దేవతలు ఆ యజ్ఞభాగములను పొందలేరు. స్వాహ, స్వధ అను రెండు శబ్దములు దేవతా ప్రీతికరములను దేవతా జీవన హేతువులను అగు మంత్రములు. స్వాహా స్తోమస్య వర్చస ఋగ్వేదము. స్వాహా పదమునకు 1 స్వాహాకారపూర్వకమైన హవిర్దానము, 2 స్తుతి లక్షణమగు వేదవాక్కు అని రెండు అర్థములు ప్రసిద్ధములు. ఏ అర్థమును చెప్పినను లేక రెండు అర్థములు చెప్పినను పదోచ్చారణముచే దేవతలు ప్రీతినొందుటయు, అట్లు ప్రీతినొందిన దేవతలు స్తోత్రముచే స్తోతను వర్ధిల్లజేయుటయు జరుగును.
ఇచట స్తోతను వర్ధిల్లజేయుట అనగా ఏమి?
స్తోత యొక్క వేదమంత్ర రూపమైన వాక్కులోనొక విధమగు ప్రభావమును చేకూర్చి ఉచ్చరించుట అని అర్థము.
శృతిలో స్వాహా శబ్దమునకు గల సాంప్రదాయానుగతములైన అర్థములను కొన్ని ఉదాహరణముగా చూపగలరా?
కేశవాయ స్వాహ, ప్రాణాయ స్వాహ, ఇంద్రాయ స్వాహ ఇత్యాది స్థలములందు స్వాహా పదమునకు స్వాహుతమస్తు, సుహుతమస్తు అనగా సుహుతమగుగాక, స్వాహుతమగుగాక అని అర్థము.
సుహుతము, స్వాహుతము అనగా ఏమి?
అర్పిత ద్రవ్యములు దగ్ధమగునుగాక అనగా జీర్ణమగునుగాక అని కూడా అర్థము.
ఇచట ఒక సందేహము. సామాన్యముగా ఎట్టి పదార్థములైనను ఏ మంత్రము చెప్పకపోయినను అగ్నిలో వేసినప్పుడు దగ్ధము కావటము, జీర్ణమైపోవటము జరుగుతూనే ఉన్నది కదా. ఇక స్వాహాకారంతో కలిగే ప్రత్యేక విశేషమేమి?
స్వాహుతి అనగా వస్తువులను అగ్నిలో చక్కగా దగ్ధము చేయుట లేక జీర్ణము చేయుట అని మాత్రమే కాదు. లౌకికముగా వస్తువులు అగ్నిలో దగ్ధమైపోవుట మాత్రమే చూతురుగాని అగ్నికి దేవతాస్వరూపము, భౌతిక స్వరూపము రెండునూ కలవని తెలుసుకొనరు. దేవతా శరీరము అతీంద్రియమగుటచే కర్మానుష్ఠాన సమయమున ఆయా దివ్యరూపముల ఆరాధించుట శృతి సమ్మతము. అగ్నిర్వై దేవయోనిహి అనేది శృతిననుసరించి అగ్ని యొక్క దేవతాత్మకత్వమును అటులనే యజమానికి కలుగు దివ్యత్వమును ఎవరు తెలుసుకొనగలరో అట్టివారికి అమృతత్వము సిద్ధించును. భోక్త, భోగ్యము అని జగత్తు ద్వివిధము. భోక్త భోగ్యరూపముగు ఈ జగత్తు ఏకీభూతమగునప్పుడు ఈ రెండింటినీ కలిపి అత్తా అనియో లేక భోక్త అనియో వ్యవహారము. భోగ్యము అను వ్యవహారము లేదు. భోక్త ఎవరు? అగ్నియే హవిస్సులను గ్రహించేది. ఆధిదైవికము ఆదిత్యుడు, ఆధ్యాత్మికముగా ప్రాణము. ప్రాణాగ్ని ఇట్లు అగ్నియందు ఆజ్య. సోమ ఆది హవిస్సులకు అహితయః అని పేరు. పరోక్షముగా ఆహుతులు అని చెప్పబడినవి. దేవతలు పరోక్షప్రియులు.
అగ్నికి ప్రత్యక్ష నామమేది?
అగ్రిహి సర్వమునకు అగ్రమున అనగా పూర్వమున సృజింపబడినవాడు అని అర్థము. అగ్నిహి పరోక్షనామము.
ఆహుతి అనగా ఏమి?
దేవతలనుద్దేశించి హోమము చేయబడినది. అంతమాత్రమే గాక దేవతా ఆహ్వాన రూపమని విశేషార్థము. స్వాహాకార వషట్కార పూర్వకము కాని ఆహుతులు దేవతలకు చెందనే చెందవు. సరస్వతి శబ్దము ఒక దేవికిని వేదవాక్కునకను ప్రసిద్ధము. అంతేకాదు, ఆత్మను గురించి చెప్పున్నది కనుక స్వాహ అని అర్థము. దేవీ భాగవతమునందు పరాదేవతయే గాయత్రి అనియు స్వాహ అనియు చెప్పబడినది. లలితా సహస్రనామములో పరాదేవత స్వాహ స్వధ అను శబ్దములతో పేర్కొనబడినది. స్వాహ అను శబ్దము హవిర్దాన వాచకము కూడా.